ముఖ్యంగా ఈ కోడ్లో మూడు కొత్త విషయాలు చెప్పారు. ఫస్ట్ కొత్త విషయం ఏంటంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్. సెకండ్ కొత్త విషయం ఏంటంటే గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ. మూడో కొత్త విషయం ఏంటంటే వర్కర్ డెఫినేషన్ ఇచ్చారు. వర్కర్ డెఫినేషన్ ఇదివరకు ఉన్నప్పటికీ కూడా వేజ్ లింకేజ్ పెట్టిన డెఫినేషన్ ఇచ్చారు. ఈ మూడింటి గురించి ముందు టచ్ చేస్తూ నేను మిగతా విషయాలకు వెళ్తాను. Fixed term employment, fixed term అనే ఎంప్లాయ్మెంట్ అంటే మన పేరులోనే ఉంది. అంటే మనకు పరిమిత కాలానికి మాత్రమే ఒక వ్యక్తిని, ఒక కార్మికుడిని నియమించుకునే అధికారం మేనేజ్మెంట్కి ఇవ్వడం జరిగింది. కోడ్ చూస్తే మనకు చాలా బ్రహ్మాండంగా కనపడుతూ ఉంటుంది. దానిలో ఏంటంటే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ అయినా కానీ అతనికి అన్ని హక్కులు ఉంటాయి. మిగతా పర్మనెంట్ ఎంప్లాయీకి సంబంధించిన ఏ హక్కులు అయితే అతనికి ఉంటాయో అవన్నీ హక్కులు ఉంటాయి. అతనికి గ్రాట్యుటీ వస్తుంది, అతనికి మిగతా బెనిఫిట్స్ అన్నీ కూడా ఉంటాయని అనిపిస్తుంది. కానీ ఆచరణకు చూస్తే ఆ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ మేనేజ్మెంట్కి ఇచ్చిన ఒక పెద్ద అవకాశం, పెద్ద శక్తి. ఆ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్లో ఎంత కాలానికి ఒక వ్యక్తిని, ఒక వర్కర్ని ఎంప్లాయ్మెంట్కి తీసుకోవచ్చో ఎక్కడ కూడా డిఫైన్ చేయలేదు. ఫిక్స్డ్ టర్మ్ అన్నారు అంతే. అది 1 ఇయరా, 2 ఇయర్సా, 3 ఇయర్సా, 4 ఇయర్సా ఏమీ లేదు. దానిలో ఒక కండిషన్ ఏముంటుందంటే 1 ఇయర్ పనిచేసే వర్కర్కి గ్రాట్యుటీ వస్తూనే ఉంటుంది. మిగతా నార్మల్గా మన గ్రాట్యుటీ వచ్చేది 5 సంవత్సరాలు పనిచేసే వస్తుంది. దీనిలో 1 ఇయర్ పనిచేసా కానీ బట్ అతన్ని 6 మంత్స్ వరకు ఫిక్స్డ్ టర్మ్ ఇస్తే గ్రాట్యుటీ రాదు. తర్వాత ఈ ఫిక్స్డ్ టర్మ్ 1 ఇయర్ పెట్టినా 6 మంత్స్ పెట్టినా దాని రెన్యువల్ కోసం ఎక్కడ ప్రొవిజన్ లేదు. మేనేజ్మెంట్ ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, పెంచుకోవచ్చు, లేకపోతే లేదు. అంటే ఆ వర్కర్ ఎవరైతే ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్లో ఉన్నాడో అతను మేనేజ్మెంట్కి చాలా చాలా విధేయంగా ఉన్నప్పుడు మాత్రమే అతనికి ఎక్స్టెన్షన్ వస్తుంది, లేకపోతే అది ఎక్స్టెన్షన్ వచ్చే సమస్య లేదు. అందుకోసం ఆ వర్కర్ లాయల్టీని ఆటోమేటిక్గా అచీవ్ చేసే ఒక సాధనంగా ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఉంది. రెండవది, ఏ వర్క్ ఏ కేటగిరీ ఎంప్లాయీ అయినా కానీ ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్లో తీసుకోవచ్చు. ఒక ఇంజనీర్ తీసుకోవచ్చు, ఒక ఐటీఐ తీసుకోవచ్చు, ఒక మామూలు లేబర్ కూడా తీసుకోవచ్చు. ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్లో అంటే పర్మనెంట్గా ఒక జాబ్ వచ్చే అవకాశం చాలా తగ్గిపోయింది. పర్మనెంట్ ఎంప్లాయ్మెంట్ రెడ్యూస్ చేస్తూ ఇది కాంట్రాక్ట్ లేబర్కి మరొక రూపం. కాంట్రాక్ట్ లేబర్ తప్ప ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ఇంకొకటి కాదు. పర్మనెంట్ అంటే ఒక ఎంప్లాయీ తనకు 20 ఏళ్ళు, ఒక 25 సంవత్సరాలు ఉద్యోగంలోకి పోతే 40 ఏళ్ళు వచ్చినా, 50 ఏళ్ళు వచ్చినా, 60 ఏళ్ళు వచ్చినా ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయీగా దయాదాక్షిణ్యాల మీద ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది తప్ప ఈ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా ఎలాంటి ఉపయోగం కార్మిక లోకానికి లేదు. ఇది ఫస్ట్ నేను చెప్పదలుచుకుంది. ఇక సెకండ్, ఒక అమెండ్మెంట్ ఏంటంటే గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ. ఇది ఒక రకంగా చూస్తే కొద్దిగా ఉపయోగపడే ప్రొవిజన్. ఇప్పుడు ఏమవుతుందంటే ఇండస్ట్రీస్లో ఏదైనా వర్కర్ గ్రీవెన్స్ ఉంటే ఇంటర్నల్గా ఫ్యాక్టరీలో రిప్రజెంట్ చేసే అవకాశమే లేదు. మేనేజ్మెంట్ హెచ్ఆర్ రిప్రజెంట్ చేసి అతను ఒప్పుకుంటే ఒప్పుకుంటాడు, లేకపోతే లేదు. గ్రీవెన్స్ వింటే వింటాడు, లేకపోతే లేదు. కాకపోతే ఇప్పుడు అఫీషియల్గా ఈ కోడ్లో గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ ఒకటి ఫామ్ చేశారు. 20 మంది వర్కర్స్ ఉన్న ఏ ఇండస్ట్రీలోనైనా కానీ ఒక గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేయబడాలి, తప్పకుండా ఏర్పాటు చేయబడాలి చట్టబద్ధంగా. ఈ 20 మంది వర్కర్స్ పైన ఎంతమంది ఉన్నా కానీ ఈ గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ ఒకటి ఉండాలి. దీంట్లో చైర్మన్గా ఉండే మెంబర్స్ మ్యాక్సిమం 10 మంది ఉంటారు. ఆరుగురు ఉండొచ్చు, ఏడుగురు, ఎనిమిది మంది ఉండొచ్చు, 10 మంది ఉండొచ్చు. మ్యాక్సిమం మెంబర్స్ మాత్రం 10 మంది. ఈ 10 మందిలో ఐదుగురు మేనేజ్మెంట్ రిప్రజెంటేటివ్స్, ఐదుగురు వర్కర్స్ రిప్రజెంటేటివ్స్ ఉండాలి. ఈ వర్కర్స్ రిప్రజెంటేటివ్స్లో ఉమెన్ వర్కర్స్ ఉంటే దాని ప్రపోర్షనేట్గా ఉమెన్ వర్కర్స్ కూడా ఉండాలి. చైర్మన్ ఎవరు ఉంటారంటే ఒక సంవత్సరం మేనేజ్మెంట్ తరఫున ఉన్న వ్యక్తి ఉంటాడు, రెండో సంవత్సరం వర్కర్స్ తరఫున ఉన్న వ్యక్తి ఉంటాడు. ఈ రొటేషన్లో ఈ చైర్మన్ పదవి మారుతూ ఉంటుంది. వీళ్ళు ఏం చేస్తారు? వర్కర్స్ ఇండివిజువల్ గ్రీవెన్స్ మాత్రమే పరిశీలిస్తారు. ఫ్యాక్టరీలో ఉండే వర్కరు ఇండివిజువల్ గ్రీవెన్స్ ఏమైనా కానీ ఆ గ్రీవెన్స్ని, తన ఇబ్బందిని ఈ రిడ్రెసల్ కమిటీకి సమర్పించవచ్చు. ఎప్పుడు దాకా తనకు ఇబ్బంది వచ్చిన 1 ఇయర్ లోపల ఇది సమర్పించవచ్చు. రిడ్రెసల్ కమిటీకి సమర్పించిన గ్రీవెన్స్ను 45 డేస్ లోపల వీళ్ళు పరిష్కరించాలి. దాన్ని పరిష్కరించినప్పుడు ఒక విధానం చెప్పారు. ఏ విధానం అంటే వర్కర్స్లో ఉన్న 5 రిప్రజెంటేటివ్స్లో హాఫ్ కంటే ఎక్కువ మంది వర్కర్స్ యాక్సెప్ట్ చేస్తేనే అది వ్యాలిడ్ అవుతుంది. అంటే వర్కర్స్ కొంత ఫెసిలిటీ ఇచ్చారు. వర్కర్స్ ఒప్పుకోకుండా మేనేజ్మెంట్ టోటల్గా యాక్సెప్ట్ చేస్తే అది చెల్లలేదు. అందుకోసం గ్రీవెన్స్ వర్కర్స్ ఫేవర్లో ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే వర్కర్స్, మెజారిటీ ఆఫ్ వర్కర్స్ ఒప్పుకున్న గ్రీవెన్స్ మాత్రమే మేనేజ్మెంట్ అంగీకరించాలి. అది దీనిలో ఒక లొసుగు ఏంటంటే ఒక గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ నిర్ణయం తీసుకుంది అనుకోండి, వర్కర్ ఫేవర్లో నిర్ణయం తీసుకుంది, దాన్ని ఇంప్లిమెంట్ చేయాలన్నా వద్దా అని ప్రొవిజన్ ఇక్కడ లేదు. అక్కడ మేనేజ్మెంట్ ఇంప్లిమెంట్ చేయాలన్నా ఆ ప్రొవిజన్ సైలెంట్గా ఉంది. అంటే దాంతో ఏమైందంటే మీకు రిడ్రెసల్ కోసం ఒక అప్లికేషన్ పెట్టుకున్నా కానీ అది ఒక నిర్ణయం వర్కర్స్కి అనుకూలంగా తీసుకున్న తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేయకపోతే ఏం చేయాలన్న దానికి ఆ చట్టం లేదు. అయితే వర్కరు ఒకవేళ ఇబ్బంది పడితే మళ్ళీ ప్రొసీజర్ చెప్పారు. దానికి ఏంటంటే ట్రేడ్ యూనియన్ ద్వారా తను మళ్ళీ కన్సిలేషన్ పోవాలి. అంటే ట్రేడ్ కన్సిలేషన్ పోవడం కంటే ముందున్న ఒక ప్రొసీజర్ ఈ workers redressal grievance committee. Individual grievance ఎప్పుడు కూడా మనకు కన్సిలేషన్ అడ్మిట్ కావు. ఈ ఇండివిజువల్ గ్రీవెన్స్ ఈ వర్కర్ రిడ్రెసల్ కమిటీ ద్వారా పరిష్కరించబడే అవకాశాలు ఉంటాయి. ఇదొక ముఖ్యమైన మార్పు.
మూడోది ఏం చేశారంటే వర్కర్ డెఫినేషన్లో సూపర్వైజర్ కూడా ఇంక్లూడ్ చేస్తూ 18,000 సీలింగ్ పెట్టారు. ఈ 18,000 సీలింగ్ మినిమం వేజెస్ మనం పోరాటం చేసేదే 20,000 25,000 పెట్టాలి. ఈ 18,000 సీలింగ్ పెట్టేప్పటికీ ఇది ఒక అంటే ఇప్పుడు ఈ 2020లో ఇచ్చే నోటిఫికేషన్లో 18,000 సీలింగ్ అట్లాగే పెట్టారు. ఇప్పుడు మినిమం వేజెస్ ఈవెన్ స్టేట్లో కూడా రివిజన్లో ఉన్నాయి. 17,000, 18,000, 19,000 వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే 18,000ది సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ మార్చేంత వరకు కూడా ఈ 18,000 అనేది పెద్ద ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంది. సో ఈ 18,000 వర్క్ సీలింగ్ కోసం కూడా తన గొంతెత్తి అడగాల్సిన అవసరం ఉంది. ఈ సీలింగ్ తీసేయాల్సిన అవసరం ఉంది. ఈ సీలింగ్ తీసేయకపోతే వర్కర్ డెఫినేషన్లకు చాలామంది వచ్చే అవకాశమే లేకుండా పోతుంది. ఈ మూడు చెప్పిన తర్వాత కోడ్లో ఉన్న అసలు విషయాలు ఏంటి, పాత కోడ్కి కొత్త కోడ్కి ఉన్న తేడాలు ఏంటి, అది కొంత డీటెయిల్ చెప్పడానికి ట్రై చేస్తాను. First act Trade Unions Act, ఇది 1926లో వచ్చింది, బ్రిటిష్ కాలంలో. చాలా చట్టాలు బ్రిటిష్ కాలంలో వచ్చినాయి. అప్పటి నుంచి ఉన్న యాక్ట్ను కొన్ని అమెండ్మెంట్స్ వచ్చినా కానీ ఇప్పుడు టోటల్ ఈ కోడ్లో దాన్ని కుదించారు. దీనిలో ఫస్ట్ చెప్పగలిగింది చెప్పేది ఏంటంటే రిజిస్ట్రేషన్, డెఫినేషన్. డెఫినేషన్లో వర్కర్స్ టు వర్కర్స్ మధ్య డిస్ప్యూట్ కూడా ఈ డెఫినేషన్ తీసుకొచ్చారు. నార్మల్గా ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ మనం రేజ్ చేసినప్పుడు ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ ఏం చెప్తారంటే మేనేజ్మెంట్కి వర్కర్స్కి మధ్య, యూనియన్కి యూనియన్కి మధ్య, మేనేజ్మెంట్కి మేనేజ్మెంట్ మధ్య ఇట్లా ఒక డెఫినేషన్ ఇచ్చుకుంటూ వచ్చారు. ఈసారి వర్కర్ టు వర్కర్ డిస్ప్యూట్ కూడా దీన్ని ఇంక్లూడ్ చేశారు. అది ఎందుకు, దాని ద్వారా నష్టమైంది లాభమైంది నేను ముందు ముందు చెప్తాను. తర్వాత రిజిస్ట్రేషన్కి పాత కండిషన్సే ఉన్నాయి. 7 members can form a trade union, అంటే 7 సభ్యులు ట్రేడ్ యూనియన్ ఫామ్ చేయొచ్చు. కాకపోతే ఇండస్ట్రీ పెద్దదైతే 10% వర్కర్స్ కానీ లేకపోతే మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ 100 వర్కర్ ఏది తక్కువ అయితే అది. ఇప్పుడు కూడా ఆ కండిషన్ పాత కండిషన్ ఉంది, ఇది కూడా ఇప్పుడు కూడా ఆ కండిషన్ అట్లాగే ఉంది. రిజిస్ట్రేషన్ కోసం ఆ పాత కండిషన్ అట్లాగే ఉన్నప్పటికీ కొత్తగా ఇంట్రడ్యూస్ చేసేదంటే recognition of trade union. Trade union గుర్తించే విధానం. ఇదివరకు పాత చట్టంలో ట్రేడ్ యూనియన్ గుర్తించే విధానం లేదు. మేనేజ్మెంట్ గుర్తించకపోతే కూడా కార్మిక లేబర్ డిపార్ట్మెంట్ ఒక సర్టిఫికేట్ ఇచ్చేది, మెజారిటీ యూనియన్ ఒక సర్టిఫికేట్ ఇచ్చేది. కానీ మేనేజ్మెంట్ గుర్తిస్తుందా లేదా అనేది అక్కడ ఉన్న యూనియన్ బలంతో డిసైడ్ అయ్యేది, కానీ చట్టపరంగా ఎలాంటి అవకాశం లేకుండా ఉండేది. ఇప్పుడు ఏంటంటే రికగ్నిషన్ ఆఫ్ ట్రేడ్ యూనియన్ పెట్టారు. కంపల్సరీగా ట్రేడ్ యూనియన్ రికగ్నైజ్ చేయాలి. కాకపోతే ఎవరు రికగ్నైజ్ చేయాలి, ఏ ట్రేడ్ యూనియన్ రికగ్నైజ్ చేయాలి, వెరిఫికేషన్ ప్రాసెస్ ఆల్రెడీ ఉంది మనకు. అంటే ఎలక్షన్లో మెజారిటీ యూనియన్ పెట్టుకొని ఎలక్షన్లు పెట్టుకొని మనం ట్రేడ్ యూనియన్ రికగ్నైజ్ చేస్తున్నాం. అయితే ఇప్పుడు ఒక 100 మంది ఉంటే 4 యూనియన్లు పోటీ చేస్తే ఒకరికి 40, ఒకరికి 30, ఒకరికి 20 ఇట్లా వచ్చేస్తే మెజారిటీ యూనియన్ ఇప్పుడు ట్రేడ్ యూనియన్ రికగ్నిషన్గా గుర్తిస్తూ ఉన్నాం. ఇప్పుడు దీనిలో కొత్త చట్టంలో ఏంటంటే 51% of the total work force రావాలి మనకు.
రోల్స్లో ఉన్న వర్కర్స్లో ఎంతమంది అయితే రోల్స్లో ఉన్నారో దానిలో 51% వర్కర్స్ వస్తేనే ఇప్పుడు రికగ్నిషన్ వస్తుంది. 51% రాకపోతే రాదు. అంటే దీనిలో ఏమైందంటే 51% ఒక యూనిట్ రావడం అనేది చాలాసార్లు ఇంపాసిబుల్. ఇప్పుడు మన ఎలక్షన్స్ నేను ఎన్నో కొన్ని వందల ఎలక్షన్స్ పెట్టుంటాను, ఏ ఎలక్షన్స్ కూడా 51% అనేది ఒక